అందరికీ నమస్కారం అండి. ఏడో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో ప్రతి ఆదివారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్ ఎన్ని వేసుకోవచ్చు? ఐదు. ఎంత ఇజ్జత్? వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలవత్తు. అది ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు అంతే.
కిడ్స్ చూసుకోరా.
ఓ రి ఓం రామ్ హర. ఆ నెంబర్
డబల్ తొమ్మిది ఆరు మూడు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి. ఏం చెప్తున్నా? అదే మరి ఎంత? One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರలు. ఎన్ని వేసుకొచ్చినావు? ఇది ఇంకో జత. ఇదే ఏం చెప్పినావు? ఒకటి ఒకటి ఇరవై. ఏం చెప్తుంది?
ఒకటి ముప్పై చెప్పాను నేను.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్తు. ఎన్ని జతలు వేసుకొచ్చావు?
మూడు జతలు, ఒక అక్కడ రెండు జతలు, ఇది ఒక జత.
ఓకే.
అవి రెండు బోళ్ళు, నాలుగు బోళ్ళు, అలా రెండు జతలు.
ఆ లాస్ట్ కొమ్మలు పచ్చ కొమ్మలు పచ్చ కొమ్మలు కొట్టినట్టు.
ఆ కొమ్ములు పచ్చి కొమ్ములు కొట్టినవి.
నెంబర్ రేపు phone number double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven nine two.
Okay. ప్రతి ఆదివారము ఏడో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి వచ్చేటువంటి రైతు సోదరులకు ఈరోజు కూడా మంచిగా అయితే సరుకైతే కలుబోవచ్చున్నది. మరి చివరి దాకా చూడండి. ఏం చెప్పినాం నవి?
ఒకటి ఇరవై ఎనిమిది చెప్పిన
ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు. నెంబర్ రేపు
నెంబరా ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు. ఓకే.
నేనున్నాను, నేను విన్నాను అని కూడా గట్టిగా చెప్తున్నాను.
ఈడే ఉండవు నువ్వు. ఎంత సీమ? ఏం చెప్పినాం నవి? ఒకటి పది. ఓకే. ఆయన చాలా బిజీ ఉన్నాం. ఎన్ని వేసుకొచ్చినాంనా? మూడు. ఈ జత, ఇంకో జత అవి కూడా ఎంత? ఒకటి పదహైదు. అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు. ఓకే. జత కావాలంటే నేరుగా నా దగ్గర మాట్లాడచ్చు. రెండు జతలు రెడీ. మరి కుర్ర సరుకు, కుర్ర సరుకు ఎన్ని పళ్ళు?
ఇది ఆరాది, ఇది వేసేది.
ఆరు పళ్ళు. ఆ నెంబర్ రేపు తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి. అవుగా మనం
అవేం చెప్పినా?
అవి ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. అవి కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు.
మొత్తం కూడా సరుకు అయితే పండగ దినంలో అబ్బా మంచిగా అయితే కలవచ్చున్నది. సరుకు కూడా అదేవిధంగా వచ్చింది. ధరల విషయానికి వచ్చినట్టు మొత్తం లక్షల పైన ఉన్నాయి.
మన
ఎంత చెప్పినా?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. తీసుకున్నా బాబుతో డీటెయిల్స్ తీసుకున్నాను. ఎంతనా?
ఒకటి పదా.
ఒకటి పది. ఎవరు? ఎన్ని వేసుకొచ్చినా?
మూడు ఎద్దులనా?
మూడు ఎద్దులా? ఎంత ఇది?
అదే తొంభై ఐదు చెప్తే.
ఎంతప్పా? ఎంత?
ఇదా తొంభై రెండు
అవు ఒకటే. ఇది జత? అవు ఒకటి.
ఒకటి యాభై ఐదు యాభై ఐదు.
ఓకే. అబ్బా తొండడం కాదమ్మా ఎద్దు ఇది. బాబా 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 దగ్గర ఉంటుంది ఇది. సరేమ్మా.
ఏమన్నా రెండు జతలు
మొత్తం మూతి సామ్రాజ్యం ఎన్ని వచ్చినాయి జతలు? ఏమి పదహైదు జతలా? మొత్తం కూడా మూతి నుంచి పదహైదు జతలు ఈసారి సరుకు చాలా విపరీతంగా వేసుకురావడం జరిగింది. ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి ధరలు? First last, first rate last rate మొత్తం కూడా మూతి వాసస్సులు ఎనభై వేల నుంచి ఒక లక్ష పదివేల వరకు అయితే మొత్తము పదహైదు జతలకు దాకా వేసుకురావడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. వాళ్ళ డీటెయిల్స్ అయితే నెంబర్ నేరుగా ఇవ్వడం జరిగింది.
సౌకర్యం తెచ్చాము.
మొత్తం బంతే తిప్పుతారప్ప.
నేను అమ్మ పని పని పనుకున్నాడు కొట్టుకుంటా నేను.
అరే అరే లే, ఎవరైనా ఉండరు సెట్ కింద వాళ్ళ నెంబర్ అయితే ఇచ్చేవాళ్ళు ఖాళీ లేరు ఎవరు.
టికెట్ కట్టి ఆడేయాలి చూడే రేపు వారం ఇవాళ వారం శివ టికెట్ కట్టి ఆడేయాల ఊర్లో.
కాడా ఫోన్ అని కొట్టు వస్తాము. మంచిగా అయితే చేస్తారు ఎట్లయితే ఉగాది. అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు అడ్వాన్స్గా.
ఏం చెప్పినావా జోడి? జోడి ఎంత?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. ఎక్కడి నుంచి వచ్చినాను?
తిమ్మందొడ్డి.
తిమ్మందొడ్డే. ఎన్ని బలతో ఉన్నాయి?
నాలుగు బళ్ళు.
నాలుగు బలతో ఉన్నాయి. నెంబర్ చెప్ప.
తొంభై తొమ్మిది అరవై ఆరు ఇరవై అరవై మూడు ఎనభై రెండు.
తొంభై తొమ్మిది అరవై ఆరు ఇరవై అరవై మూడు ఎనభై రెండు. అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు మరోసారి తరపున అడ్వాన్స్గా మన ప్రతి రైతు సోదరులకు మన ఛానల్ని చాలా చోట్ల నుంచి చూస్తున్నారు, చాలా ధన్యవాదాలు. మీ యొక్క నమ్మకాన్ని నేను కూడా ఒమ్ము చేయను. ఈ మధ్య కాలంలో పంద్యాలు జరగడంతో కొన్ని మార్కెట్ వీడియోస్ చేయలేకపోతున్నాను. పంద్యాలు అనేది రైతుల యొక్క సంబరాలకి ఆ యొక్క నిదర్శనం కాబట్టి ఆ యొక్క పందెం ఆ యొక్క రోజులు అయిపోతే కంటిన్యూగా మార్కెట్ వీడియో చేస్తున్నాం. ఇప్పుడు దాకా మన ఛానల్ చాలా చాలామంది ఆదరిస్తున్నారు.
తొంభై కడతారు, నువ్వు యా లెక్కలు ఉండవు.
దాని సార్ ఇయ్యద్దులే బాబా, మనం ఏం చెప్పినాం ధర?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది. ఓకే,
మేము డెబ్బైకి అడిగినామన్న.
మీరా అటు ఇటు కొంచెం అడగండి నిదానం కూడా.
అడిగినాము, ఇంకా ఆయనకి మాకు కుదరబాటు కాలేదు,
కుదరబాటు కాలేదా? కానీ ఇంకా కొంత నిదానం కానీ మరి.
ఇంకా నిదానం పడదాం.
సరే, ఏం చెప్పినామా? లక్ష పది. అన్న నమస్కారం అన్న. బాగున్నాను. అరి అమ్మారా, ఏం చెప్పినామన్నా జోడీవి ఎంత?
ఒకటి ఇరవై చెప్పిన.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్తు ఒక లక్ష ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడ. నెంబర్ రేపు తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఐదు ఐదు మూడు ఏడు తొమ్మిది
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఐదు ఐదు మూడు ఏడు రెండు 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 రెండు
రెండు. లాస్ట్కి ఎంత?
రెండు రెండు.
రెండు రెండు. ఏ పులి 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 ఏం చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదు చెప్పింది.
One lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರలు ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని పోలు?
ఆరు బళ్ళు వదిలే.
ఆరు పోలు. నెంబర్ రేపు
ఎనభై ఎనిమిది
నలభై ఎనిమిది. నమస్కారం ఆరామా.
పంతొమ్మిది మూడు రెండు నాలుగు డబల్ సున్నా డబల్ సున్నా.
పంతొమ్మిది మూడు రెండు నాలుగు. ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
కడవల నుంచి వచ్చారు.
ఆరు బళ్ళు వచ్చి గెలిం గ్యారంటీ ఇస్తాం.
ఓకే, మా వాళ్ళంతా వచ్చేసారు. జై జవాన్ జై కిసాన్. ఎద్దులు అమ్ముతాడా తెచ్చాడు? ఎక్కడి నుంచి? గుమ్మరాల పేల కుర్తా, ఈ పేల కుర్తా, కోడుమూరు పేల కుర్తా ఉన్నాయి ఇప్పుడు నీ దగ్గర ఏమన్నా? ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఉన్నాయా? అవునా? అమ్మేటి చెప్పండి. అవునా? అవి నమ్ముతావా? రాలేదా? ఏం పేరు నీ పేరు?
మిన్నెల మిన్నెల మిన్నెల
మున్నెల. మిన్నెల మూడు నెలలు ఇతనికి? అదే నాకు మూడు నెలలు అన్నట్టున్నానేమో అనుకో.
అదే ఎవరన్నా మీరు పేరు చెప్పితే దగ్గరుండండి అప్ప పాపమా. ఆ మూడు నెలలు అన్నట్లుండదు నాకు, మిన్నెల. ఓకే రైట్ అన్నగారు నెంబర్ ఉంటే అండి మాకు పైసలు మా పక్కలో వాళ్ళు వస్తారు, కోడుమూరు వాళ్ళు వస్తారు ఎద్దులు కావాలని.
సార్ నంబర్ ఎనభై ఎనిమిది తొంభై ఏడు తొంభై ఏడు సార్ ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి ఎనభై ఎనభై తొమ్మిది సార్.
చెప్పు. ఓకే పాలకూర్తి అయితేనే మూడు నెలలకు ఉన్నటువంటి మీకు ఎద్దులు కావాలంటే కూడా నేరుగా పెద్ద మనిషి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే ఇదే అనమాట. ఎవరైనా కావాలంటే నేరు మాట్లాడచ్చు, మనిషిని కూడా మాట్లాడుకోవచ్చు. అన్ని రకాలు కూడా పైన నుంచి కింద వరకు చూసుకోవచ్చు. మీరు ఫోటో తీసుకొని కూడా నేరుగా ఇంటికి పోవచ్చు. మూడు నెలలు అంటే అయిపోయా.
చక్కర నిజంగా
గుద్ద గుడి చెప్తాంటే మేము గరగర తిరగంటావు మహానుభావుడే నువ్వు. ఓకే సరదాగా రైతు సోదరులు మరి ముందుకెళ్దాం ఆలస్యం ఎందుకు. వచ్చారు ఎవరైనా వచ్చింది కదా,
ఎవరైనా అడుగుతారో లక్ష పదికి.
బాగున్నా. ఏం చెప్పినామన్నా? నాలుగు వల్ల ఒకటి యాభై. బాబా ఘాట కాదా వారి బాబు దుమ్మే దుమ్మ అసలు. అమ్మ ఏం చెప్పినామన్నా జోడి? ఒకటి యాభై యాభై అన్న. నమస్కారం అన్నా, ఎక్కడి నుంచి? నిర్మాణం నుంచి వచ్చారా? ఏ భర్తనుడు ಹತ್ತು ತಾರೀಕು ಕಪ್ಪಗಲ್ಲಿಂದ ತಿರುಬಂಡಿ ಆಯ್ತು. ಹಾಂ ಒಂದು ಐವತ್ತು ರೀ, ಒಂದು ಐವತ್ತಂತ. నెంబర్ ಇಲ್ಲಮ್ಮ, నెంబర్ చెప్పండి. Nine one four eight two seven double three four one. ನಮ್ಮ ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದಾರೆ ನಿರ್ಮಾಣ ಅಂತ. ಎಲ್ಲ ರೈತರಿಗೆ ಎಲ್ಲ ಭರೋಸೆ ಕೊಡ್ತಾರೆ. ಎರಡು ಸೈಡ್ ಗೊತ್ತದೆ, ಹೀರೆ ಪರ್ಯದನೇನಿಲ್ಲ ಏನಿಲ್ಲ, ಸಾಧು ಐತ್ರಿ. ఓకే మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. సైజులు చూసుకోవచ్చు, పెద్ద మనిషికి ఏమాత్రం సైజు ఉన్నది మరి మీరు నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు పెద్ద మనిషి దగ్గర. ఓకే ఏం చెప్పినాం నా జోడి? ఒకటి ఇరవై. చాలా రీజనబుల్ రేటు, ఒక లక్ష ఇరవై వేలు చెప్పారు అన్నగారు. మన నెంబర్ చెప్పిన nine three
Nine three double two zero four zero three five Boinapalli eight
yeah ఊరు? Boinapalli, Telangana ఇది. ఓకే ఏడొస్తుంది అది? బలిగేర అవతల వస్తుందా లేకుంటే ఐజమ్మ నాగలి దీని పక్కన.
మండలం మీడమే నాగల్ రాజపురము బోయినపల్లి.
ఓకే అవునవును. ఓకే ఏ
జడాలు గిడాలు భరోసా చూడగా
ఓకే మీ భరోసానే రైతుకు భరోసా.
రైతుల మేము మేము కూడా అలా అప్పుడు
ఓకే రైట్ సార్.
అంతే నా నమస్తే.
బాగుది బాగా దగ్గర పెడితే
రెడీగా దా. సరేనా, నా వీడియోలు చేస్తున్నాను. ఎంత చెప్పినారు?
ఏం అడుగుడు ఉన్నాడు చేట.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, వంద నలవత్తు ఒక లక్ష నలభై వేలు. నెంబర్ రేపు nine double five double zero eight four double nine six.
Nine double five double zero eight four double nine six.
Okay, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
అది ఎనిమిది ఏళ్ళ నా దగ్గర.
ఎనిమిది సంవత్సరాల. ప్రస్తుతానికి ఈ యొక్క ఎద్దుల జోడు అయితే అసలుకి నమ్మడానికి కూడా మనకి మాటలు రావు. ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఎన్ని ఎకరాలు సాగు చేసినారన్న?
యాభై.
యాభై ఎకరాల దాకా ఈ ఎద్దులతో ఒకే జతనే ఇంకేమైనా ఉన్నాయా? మీ పేరు? ఉరుకుందో. మరి అన్నగారివి ఎద్దులు నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. పూర్తి డీటెయిల్స్ ఆయన నెంబర్ ఇచ్చారు కానీ నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.
ఒకటి నలభై ఐదు పందర్లపల్లె.
ఒకటి నలభై ఎవరు? వంద రూపాయలు. నెంబర్ రేపు.
తొంభై ఆరు యాభై రెండు నలభై ఒకటి సున్నా ఎనిమిది ముప్పై నాలుగు.
బాబా ఫుల్ బిజీ, రెండు చేతుల నుండి పని ఉండదు చూడు పెద్ద మనిషికి.
బాగా దింపు బాబా.
ఎంత చెప్పినావు?
లక్ష ఇవి పూర్మెంత బాబా.
ఏమంతే అబ్బా, కట్టాలని పెడితే అంత సైజు వస్తుందా? గట్టాలంత పెట్టినా అంత ఎద్దులు సైజులో
ఇవి ఇవి గుర్తుపట్టిన తీసుకునేది.
అంతే అంటావా? బంగారం ఎంత వేల గింత ఉంటుంది అంటావా? మీ పేరు?
హనుమప్ప హనుమప్ప
తిమ్మప్ప హనుమప్ప. నెంబర్ చెప్పు.
నంబర్ లేదు.
లచ్చ గ గట్టాలేనిస్తావు కానీ నెంబర్ మాత్రం చెప్పలేంటావు కదా. తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు. చూసారు కదా, ఎవరికైనా నేరుగా ఎవరికైనా జత కావాలంటే నేరుగా మాట్లాడు. ప్రస్తుతం పళ్ళు ఉన్నాయా అన్నీ వేసినాయి?
ఆర్ఆర్ బొల్లవే
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నట్టువి. ఎవరైనా నేరుగా చూసి మాట్లాడుకోవచ్చు. భరోసా ఏం చెప్తావు?
బరాస్ ఫుల్.
అంతే అంటావా? Okay right. ఏం చెప్పినారన్నా?
నలభై ఐదు చెప్పాను.
నలభై ఎవరు? కోసి నుంచి వచ్చా. నెంబర్
డబల్ తొమ్మిది
డెబ్బై తొమ్మిది
ఒకటి రెండు ఐదు నాలుగు ఎనిమిది ఆరు డబల్ మూడు మూడు
ఒకటి రెండు ఐదు నాలుగు ఎనిమిది ఆరు డబల్ మూడు. పళ్ళు రెండు పళ్ళు.
రెండు పళ్ళు.
One lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్ చెప్పండి.
అరవై మూడు డబల్ సున్నా ఇరవై మూడు ఇరవై ఏడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు.
అరవై మూడు డబల్ సున్నా ఇరవై మూడు ఇరవై ఏడు. అంతేనే? ఎక్కడి నుంచి వచ్చారు?
మాసమందటి
మాసమందొడ్డు. మాసమందొడ్డివి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. పేరున రామాంజని.
రామాంజనే.
మాసమందొడ్డి రామాంజని.
లే అడిగి ఎనభై
ఏం చెప్పినారు?
ఏ ఇది అడిగల్లా
ఎంతనా? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు. వంద ఇప్పత్రి.
ఇక్కడ చూడు ఇక్కడ
ఎక్కడి నుంచి వచ్చినారనా? గోనెగండ్ల నుంచి వచ్చినారు. నెంబర్
నంబర్ చెప్పురా.
ఏడు మూడు తొమ్మిది ఆరు రెండు మూడు ఆరు ఒకటి ఏడు రెండు. ఓకే, గోనెగండ్ల వాసస్సులు, మంచి భరోసా. మరి ఎవరైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అంతే అంటారు, మంచి భరోసానా? ఓకే. నేనా ఆరామా? అవునా? మేమేనే. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి? ఎన్ని సంవత్సరాలు అయింది మీ దగ్గర ఉండి బట్టి?
రెండు నెలలే.
రెండు నెలలు కూడా. చూశారు కదా, మీరు ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. అయ్యా ఏం చెప్తుంది?
ఒకటి పది చెప్పానే.
ಒಂದು ಹದಿನೈದು. పళ్ళు రెండు పళ్ళు.
రెండు బోళ్ళు.
ఓకే, నెంబర్ చెప్పు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఓకే, చూసారు కదా, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. బాయ్ ఏం చెప్తుంది?
తొంభై
పళ్ళు నాలుగు పళ్ళు.
వాళ్ళు నాలుగు నాలుగు తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
నెంబర్ రేపు. ఓకే, ఏం చెప్తుంది?
ఒకటి ఇరవై ఐదు.
నెంబర్ రేపు.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి సున్నా.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఒరే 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 ఒరే
ఒకటి పదహైదు
ಒಂದು ಹದಿನೈದು ఒకటేనా? ఒక లక్ష పదహైదు వేల. పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు
నెంబర్ చెప్పాయి.
నంబర్ నెంబర్ చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏ నిజాలు.
యాదో నీదు ಗೊತ್ತಿంది చెప్పు. ఎవరికైనా ఈ దుడ్డు కావాలంటే నేరుగా డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది ముప్పై ఆరు ఎనభై మూడు ముప్పై నాలుగు ఆయన నెంబర్ నేరుగా సంప్రదించవచ్చు.